ప్రార్థిస్తున్నాం. ఇంకా ప్రభా డబ్బులు ఇవ్వాల్సిన బిడ్డలను ప్రభా వారి వారి హస్తాలను బలపరచండి. ఈరోజు కూడా ప్రార్థన చేసినారు ప్రభు, నీకు స్తోత్రాలు. వారి బలహీన పరిస్థితులను దూరపరిచి వారి హస్తాలను బలపరిచి పండుగ సంతోషంగా వారు జరుపుకుంటకు మీ కృపను అనుగ్రహించండి దేవా అని ప్రార్థన చేసి ఉండగా ఈ పరిశుద్ధ ఆదివారపు ఆశీర్వాదాలు సియోనులోని మా కుటుంబాల మీదకి మీరు విడుదల చేసి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి. ఎస్. ఆమేన్. ఆమేన్.
దయగల తండ్రి, ప్రతి విషయం రేపటి దినం సున్నం ప్రభా అయా తండ్రి వాళ్ళకి సున్నం వేస్తాను బ్రదర్ మాట ఇచ్చినాడు, కృప చూపండి తండ్రి.
తండ్రి
తనకు తండ్రి అయా తన ప్రతి పనిని తండ్రి అయా తప్పించి ఆయన మందిరానికి ప్రభా సున్నం వేసిన ఆ బిడ్డను ప్రభా ఈ ఈ మందిరాన్ని మీరు తండ్రి అయా తండ్రి స్తోత్రాలు ప్రభా కృప చూపండి తండ్రి ప్రార్థన చేస్తున్నా.
స్తోత్రం తండ్రి.
రేపు అంతా సున్నం కార్యక్రమం అంతా కంప్లీట్ అవడం మీ కృప తోడు గురించి దీవించమని ప్రార్థిస్తున్నాం.
అవునయ్యా
దయగల తండ్రి, అలాగే తండ్రి ప్రభు కొంతమంది సంఘానికి రాని బిడ్డలు ఉంటున్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా మీకు వందనాలు.
దేవా
నాశనమునకు ముందు గర్వం నడుచునన్నావు నాయన, ఏ మాత్రం మేము గర్వాంధులము కాకుండా మీ పాద సన్నిధిలో దీన మనస్కులై తండ్రి అయా వినయము విధేయతతో తండ్రి విశ్వాసంతో పరిశుద్ధతతో నీతితో అయా మీకు వందనాలు తండ్రి.
తండ్రి. అవును. ఎస్.
మీకు బడా మంచి దాసుడని మీరు మెచ్చుకునేటువంటి యోగ్యత కలిగిన జీవితాన్ని మాకు అనుగ్రహించి దీవించండి, కృప చూపండి, సహాయం చేయండి.
స్తోత్రం స్తోత్రం లార్డ్.
అయా మీకు వందనాలు ప్రభ. రైస్ ఇచ్చిన బిడ్డలను దీవించండి.
దీవించు నాయన,
అయా ఈరోజు సమర్పించుకున్న బిడ్డలు దీవించండి. ఇంతవరకు అయా కార్యక్రమం కొరకు తండ్రి పండుగ కొరకు అయా తండ్రి మరి ప్రభ ఇచ్చినటువంటి అయా కానుకలన్నింటిని మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం.
ఆశీర్వదించు నాయన.
కృప చూపండి. గడిచిన దినాల్లో బ్రదర్ మత్తయి మరి ప్రభా వారి రక్త సంబంధుల విషయాల్లో ఎన్నో విషాద కార్యక్రమాలకు వెళ్ళి వచ్చి ఉండగా మీ సన్నిధి దూత తోడుగా ఉంచి క్షేమముగా ఈరోజు మీరు గృహానికి చేర్చినందును బట్టి స్తోత్రాలు.
దేవా స్తోత్రం స్తోత్రం తండ్రి, స్తోత్రం.
దూర ప్రాంతం తల్లి రూతమ్మను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా లక్ష్మణ జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
స్తోత్రం స్తోత్రం.
అయా మీకు పండగ బిడ్డలందరూ మా సంఘ బిడ్డలందరూ వచ్చి మీ పరిశుద్ధ నామాన్ని మహింపరచాలి.
ఎస్
సంఘంలో ఉన్న పసిబిడ్డలు పసిపిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి వయసు జ్ఞానం మందు వృద్ధి కలగజేయండి.
అయ్యా.
మీ దయందు మనసు వర్ధిల్లాలి ప్రభువా.
అవునయ్యా
యవనస్తులను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభు. స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. యవనస్తులు మీ వాక్యము చేత ఆకర్షింపబడాలయ్యా, పట్టబడాలి, దీవించాల్సింది.
తండ్రి, నీకు స్తోత్రం స్తోత్రం.
కుటుంబాలకు భార్య భర్తలుగా ప్రేమ అనురాగములతో మీ పరిశుద్ధ నామ మహిమార్థమై ఇదిగో తండ్రి ఎఫెసీ పత్రిక మీ లేఖనమున తండ్రి భూమి అందును పరమందును ఉన్న ప్రతి కుటుంబం ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదురు నేను మోకాళ్ళుని ప్రార్థిస్తున్నానని ప్రభు పౌలు తండ్రి మీరు అంతరంగ పురుషుని శక్తి కలిగి క్రీస్తు ప్రేమను ఆయన ఆ క్రీస్తు ప్రేమ వెడల్పు లోతును ఎంతగానో మీరు తెలుసుకోవాలని మీ కొరకు నేను ప్రసవ వేదన పడుచున్నానని పౌలు ప్రార్థన చేస్తున్నట్టుగా మా సంఘంలో ఉన్న బిడ్డలందరూ మీ ప్రేమకు ఆకర్షితులై మీ ప్రేమ కౌగిలిలో దీవెనలు పొందుకుని సహాయం చేయండి.
అవును. ఎస్ తండ్రి.
రెండు వేల ఇరవై ఐదు ముగింపులో వచ్చాము నాయన.
అయా రెండు వేల ఇరవై ఐదు జనవరి మొదలుకొని ఒకటో తారీఖు మొదలుకొని ఇప్పటి వరకు మీ దయగల హస్తం మాకు తోడుగా ఉంచి దయాకిరీటం మాకు ధరింపచేసి క్షేమముగా మా జీవిత యాత్రలో ప్రభు మీ కృప మాకు తోడుగా వచ్చి భార్య పిల్లలతో ప్రభు అయా ఇరుగు పొరుగు బంధువులందరితో సమాధానం ఉంటకు అయా అనేక ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పటికీ అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీ కృపాహస్తం మాకు తోడుగా ఉంచి మీ సన్నిధి దూత మాకు తోడుగా ఉంచి మాకు చేసిన ప్రతి మేలుకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి.
ఇచ్చారు ప్రభు. స్తోత్రం. ఎస్ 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 తండ్రి. అవును తండ్రి, అవును తండ్రి.
ప్రార్థన చేస్తున్న స్టెఫెన్ బట్టి వందనాలు, కుటుంబాన్ని దీవించి ఆశ్రయించండి.
స్తోత్రం.
ప్రవీణ్ బ్రదర్ బట్టి వందనాలు, దీవించి ఆశ్రయించండి.
అవును
వంశీ నన్ను బట్టి వందనాలు. అయా ఈ పరిచర్య ఆయన మరి తండ్రి ప్రతీది మీ హస్తాలకు అప్పచెప్తున్నాం. మీరే ముందుండి జరిగించి అయా ప్రతి విషయంలో మేము ఎంతో దీనముగా వినయముగా విధేయతగా అనేకులను మీ మీ యొక్క సంఘంలో ఆకర్షించే అభిషేకంతో మమ్మల్ని నింపి దీవించి ఆశ్రయించమని మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రం పొందుకుని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ పరిశుద్ధ నామాన్ని హెచ్చిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున మా డిసెంబర్ ఇరవై ఐదు ప్రోగ్రామ్ని, జనవరి థర్టీ ఫస్ట్ నైట్ని, అయా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ని, జనవరి ఫస్ట్ ఫస్ట్ డే ప్రోగ్రామ్ని సమస్త మీ హస్తాలకు అప్పచెప్తున్నా.
అవును తండ్రి, అవును అవును తండ్రి. ఎస్.
వంటలు నాయనా మరి తండ్రి చిన్నపిల్లలు కిడ్స్ వారికి మీ సన్నిధిలో ఆకర్షింపబడే ప్రతి కార్యక్రమాన్ని మీ హస్త హస్తాలకు అప్పచెప్తున్నా.
ఆమేన్. ఆమేన్.
అయా ప్రజలు ఈ రెండు వేల ఇరవై ఐదులో అయా మరి తండ్రి సంఘంలో ఉన్న బిడ్డలు ఇంకా నూతన ఆత్మతో నింపబడాలి.
ఆమేన్.
వారి కల్మషము తండ్రి వారి హృదయాల్లో ఉన్న క- ఆయా కలుషితమైన మనసంతా తొలగి ప్రభు ఆయా పరిశుద్ధాత్మతో నింపబడి బిడ్డలు దీవెనకరంగా ఉన్నట్టు దీవించి ఆశ్రయించు.
అవును.
మహిమ ఘనత ప్రభా మీరు మాత్రం మమ్మల్ని మేము తగ్గించుకుని మీ పరిశుద్ధాత్మను హెచ్చిస్తూ ప్రభు యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి,
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, దేవుని సింహాసనం మీద నుంచి భూలోకంలో ఉన్న మన కొరకు పంపబడిన దేవుని ఏడాత్మ సహాయం సదాకాలం మనం తోడుగా ఉంచి తోడుగా ఉండి మన స- దేవుని సన్నిధిలో పరిశుద్ధంగా నిందారహితంగా నడిపించును గాక.
ఆమేన్.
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 ఆమేన్. Praise. Praise.